హాయ్, హలో, నమస్తే, welcome to S six three entertainments. నేను మీ అలంకృత. ఈ మధ్యకాలంలో క్రైమ్ రేట్ ఎలా పెరిగిపోతుందంటే వేలలో కాదు, హెయిర్ తో పాటు లెక్క పెట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ వల్ల, లేదంటే ఒక లవ్ రిలేషన్ పెట్టుకోవడం వల్ల కూడా చాలా క్రైమ్ రేట్ అనేది పెరిగిపోతుంది. ఈ మధ్యకాలంలో చూస్తే అనకాపల్లిలో కానీ, తెలంగాణలో కానీ, ఆంధ్రాలో కానీ, ఉత్తరప్రదేశ్లో కానీ ఎక్కడ చూసినా కానీ ఒక మనిషితో ఇంకొకరు ఎఫ్ఐఆర్ పెట్టుకోవడం, మిగిలిన వాళ్ళని చంపేయడం, ఇంకొందరేమో అనుమానంతో చంపడం. సో ఇక్కడ ఏం జరిగిందంటే తల్లి కూతుర్లని ఇద్దరిని, కూతురు ఎవరైతే ప్రేమించిందో ఆ అబ్బాయి వచ్చేసి ఇద్దరిని నరికి చంపేసినాడు. సో అసలు ఇలా మాట్లాడడానికి చెప్పడానికే భయం వేస్తుంది. అసలు ఈ ఘటన ఎక్కడ జరిగిందంటే రాజమహేంద్రవరంలో డబుల్ మర్డర్ కలకలం. సో తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రిలో తల్లి కూతురు దారుణ హత్య కలకలం రేపింది. ఏలూరుకి చెందిన సామ్య, ఆమె కుమార్తె సనాను ఓ యువకుడు కత్తితో పొడిచి చంపాడు. బంధువులు ఇంటికి వచ్చి తలుపులు తట్టగా ఎటువంటి స్పందన లేకపోవడంతో అనుమానం వచ్చి కిటికీలోంచి చూడగా రెండు శవాలైతే విగత జీవిగా అక్కడ పడిపోయి ఉన్నాయి. అసలు కత్తితో వచ్చిండంటే ఎంత ధైర్యం అసలు. ఈ మధ్య అసలు కత్తులు మొత్తం క్లోజ్ చేయాలేమో ఏ స్టోర్లోనైనా. రీసెంట్ గా చూసుకుంటే అక్కడ ఉత్తరప్రదేశ్ లో ఒక ఆవిడ వాళ్ళ ఆయనను ముక్కలు ముక్కలు నరికి డ్రమ్ములేసింది సిమెంట్లా. ఇక్కడ చూస్తే మీర్పేట ఘటన గురుమూర్తిది, ముక్కలు ముక్కలు కత్తితో నరికి కుక్కర్లు వేసిండు. సో ఈ మొత్తం ఈ కత్తుల వల్లనే అవుతుందేమో అనిపిస్తుంది. ఎందుకు కత్తులు తెచ్చి చంపుకుంటున్నారో అర్థం కావట్లేదు. రాజమహేంద్రవరంలో డబుల్ మర్డర్ కేసు కలకలం. సో ఈ కేసులో నిందితున్నైతే ఆల్రెడీ పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. ఏలూరు ఏఎస్ఆర్ స్టేడియం సమీపంలోని మసీద్ వీధిలో చెందిన అబ్దుల్ మసీద్ కి ఇద్దరు భార్యలున్నారు. మసీద్ మొదటి భార్యకు ముగ్గురు కుమారులు కాగా వారందరూ రాజమహేంద్రవరంలో స్థిరపడ్డారు. సో ఈ మసీద్ అనే అతనికి యాక్చువల్ గా ఇద్దరు భార్యలు అనమాట. మొదటి భార్యకు ముగ్గురు కొడుకులు, వాళ్ళు స్థిరపడ్డారు. ఈ రెండో భార్య ఎవరైతే ఉన్నారో సల్మా సామియా దంపతులకు సనా అనే కుమార్తె ఉంది. సల్మాకి సామియా అనే కుమార్తె ఉంది. ఆమె వయస్సు పదహారేళ్ళు. మూడేళ్ల క్రితం మజీద్ అనారోగ్యంతో చనిపోయాడు అనమాట. సో అప్పటి నుంచి సనా ఈవెంట్స్ లో యాంకర్ గా చేస్తూ తల్లితో కలిసి ఉంటుంది. సో వాళ్ళ నాన్నగారు ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ చనిపోవడం జరగడంతో సో వాళ్ళ ఇల్లు గడవడానికి, ఎందుకంటే ఇంకా పాప వాళ్ళ మదర్ ఇద్దరు మాత్రమే ఉన్నారు కాబట్టి, సో జనరల్ గా మనకి కార్పొరేట్ ఈవెంట్స్ జరుగుతాయి, సంగీత్ ఈవెంట్స్ జరుగుతాయి. సో ఇలాగా ఈవెంట్ లో ఈవెంట్ హోస్టింగ్ అంటే ఎంటర్టైన్మెంట్ చేయడం అనమాట. ఈవెంట్లలో అంటే ఆ ఫంక్షన్ త్రీ అవర్స్ జరిగినా టూ అవర్స్ జరిగినా మైక్ తీసుకొని ఎంటర్టైన్ చేయడం అనమాట. సో ఈవెంట్ లో యాంకరింగ్ చేయడం అంటే సో అలా వెళ్తుంది అనమాట. యాక్చువల్ గా కట్ చేస్తే అమ్మాయికి సిక్స్టీన్ ఇయర్సే అంట. బట్ గ్రేట్, సిక్స్టీన్ ఇయర్ కి అమ్మాయి ఈవెంట్ హోస్టింగ్ తీసుకుందంటే అమ్మలో ఆమెలో చాలా టాలెంట్ ఉందనే చెప్పొచ్చు. సనా ఆరు నెలల క్రితం సామర్లకోట దగ్గర ఓ ఈవెంట్ కు వెళ్ళింది. అక్కడ ఆమెకు శ్రీకాకుళం జిల్లా నందిగాం మండలం కొత్త వీధికి చెందిన పిల్ల శివకుమార్ పరిచయం అయ్యాడు. శివకుమార్ ప్రస్తుతం హైదరాబాద్ లో ఉంటూ సినిమాల్లో లైట్ బాయ్ గా పనిచేస్తున్నాడు. ఇద్దరి మధ్య పరిచయం ఆ తర్వాత ప్రేమగా మారింది. కొద్ది నెలల క్రితం సల్మా తల్లితో కలిసి రాజమహేంద్రవరం వచ్చారు. రూరల్ పరిధిలోని హుకుంపేట పంచాయతీ పరిధిలో డి బ్లాక్ లో అద్దె ఇంట్లో నివాసం ఉంటున్నారు. అయితే మజీద్ మొదటి భార్య కుమారుల్లో చివరివాడు ఉమర్ పిన్ని ఇంట్లోనే ఎక్కువగా ఉండేవాడు. అయితే శివకుమార్ సనాపై అనుమానం పెంచుకున్నాడు. ఆమె తనతో కాకుండా మరో వ్యక్తితో ఫోన్లో మాట్లాడుతుందనే గొడవకు దిగాడు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే వాళ్ళ ఫస్ట్ మదర్ ఎవరైతే ఉన్నారో అందులో చివరి అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఉమర్, సో వాళ్ళ ఇంట్లోనే ఎక్కువ ఉన్నాడు అనమాట, ఎక్కువ ఉంటాడు. అండ్ ఇంకొకటి, నాలుగు రోజుల క్రితం శివకుమార్ సనా ఇంటికి వచ్చి అక్కడే ఉన్నాడు. మళ్ళీ శనివారం రాత్రి శివ సనా మధ్య గొడవ జరిగింది. సనా సోదరుడు ఉమర్ ఇద్దరికి సర్ది చెప్పి వెళ్ళిపోయాడు. ఉమర్ ఆదివారం మధ్యాహ్నం పిన్నింటికి వచ్చి చూసేసరికి సనా ఆమె తల్లి రక్తపు మడుగులో చనిపోయి ఉన్నారు. సో ఆల్రెడీ గొడవలు అవుతున్నాయి, ఇష్యూస్ అవుతున్నాయి. వాళ్ళ ఆ తమ్ అన్న ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ సర్ది చెప్పి వెళ్ళడం అయితే జరిగింది. అంటే సిక్స్టీన్ ఇయర్స్ కే వాళ్ళ అమ్మ ఎందుకు పర్మిషన్ ఇచ్చిందంటావు? నాకు అర్థం కావట్లేదు. ఎవరైతే అబ్బాయి ఉన్నాడో అబ్బాయి ఇంటికి రావడానికి, వచ్చి ఉండడానికి ఎట్లా, how possible? వెళ్ళిపోయాడు ఉమర్. ఆదివారం మధ్యాహ్నం పిన్నింటికి వచ్చి చూసేసరికి ఇద్దరు రక్తపు మడుగులో పడిపోయి ఉన్నారు. శివకుమార్ ఈ హత్యలు చేసినట్లుగా పోలీసులు గుర్తించి కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. శివకుమార్ ను కొవ్వూరు రోడ్డు రైల్వే వంతెన సమీపం ముళ్ల పొదల్లో ఉండగా గుర్తించి వెంటనే అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది. సనాపై అనుమానం పెంచుకొని ఆమె తల్లితో సహా హత్య చేశాడు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. సో ఇక్కడ ఏం అర్థమవుతుంది మీకు అంటే, ఈ కంటెంట్ చూసిన తర్వాత అసలు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, అసలు రిలేషన్షిప్ లోకి ఎందుకు వెళ్ళాలి, ఎందుకు వెళ్ళకూడదు. సో అంత చిన్న వయసులో అమ్మాయి ఒక ఫాదర్ లేకుండా ఒక మదర్ ఒక కూతురు ఇద్దరే బతకాలంటే నానా కష్టాల పాలవ్వాలి. సో అమ్మాయి అంత చిన్న ఏజ్ లో ఈవెంట్ హోస్టింగ్ ఫీల్డ్ కి వెళ్ళింది. సో ఈయన అనుమానంతో చంపేసినాడు. పైగా వాళ్ళ అమ్మ ఎట్లా ఎక్స్క్యూజ్ చేసిందో నాకు అర్థం కావట్లేదు ఇంట్లోకి. సో దీని వలన ఇన్ని రకాలుగా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. సో ఈ క్రైమ్ రేట్ ఇలా పెరగాల్సి వస్తుంది. సో ఆల్రెడీ పోలీస్ అండర్ లో ఉన్నారు కాబట్టి నెక్స్ట్ ఫర్దర్ గా ఏం జరుగుతుందో చూద్దాం. Do subscribe our channel. Thank you.